Hi viewers, Jani master నిజంగా పాపం పాపం అనిపిస్తుంది. కానీ రోజులు గడిచే కొద్దీ ఈ పాపం అన్న పదం కూడా సరిపోదేమనిపిస్తుంది. ఎందుకంటే ట్విస్ట్ల మీద ట్విస్టులు. బిగ్ బాస్ సంబంధించి ఎవరో నైన్ కని ఒక అమ్మాయి అంట, ఆమె మీద ఎలిమినేట్ అయిందంటే బయటకు వచ్చిందట. నేను జానీ మాస్టర్ సంబంధించి న్యూస్ చెక్ చేస్తుంటే నాకు ఈ న్యూస్ వచ్చింది. ఇదేంటి ఈ మీద ఆయనకి ఏం లింక్ అబ్బాయి చెక్ చేస్తే ఆ నైన్కి వాళ్ళ అమ్మ ఇప్పుడు చెప్పిందట. ఏమని, మా అమ్మాయి కూడా డీ షోలో చేసింది, ఆ తర్వాత బయట ఈవెంట్లు అసిస్టెంట్ కొరియోగ్రాఫర్లు కొన్ని చోట్ల చేస్తుంది, బట్ మా అమ్మాయికి యాక్టింగ్ అంటే ఇష్టం, త్వరలో హీరోయిన్గా ఎంటర్ అవ్వాలని అనుకుంటుంది. బిగ్ బాస్లో చేస్తే బాగా ఎలివేట్ అవ్వచ్చు అనుకున్నా, లక్కీలీ మాకు పిలుపు వచ్చింది, క్రాస్ చెక్ చేసుకుని నిజమని చెప్పి తెలిసింది, వచ్చింది. ఇప్పుడు బిగ్ బాస్ నుంచి బయటకు వచ్చింది, పేరు వచ్చింది. నెక్స్ట్ కొరియోగ్రాఫర్గా ఉండటమా, అసిస్టెంట్ కొరియోగ్రాఫర్గా ఉండటమా, లేదన్నప్పుడు సినిమాలు చేయడం అనేది ఆలోచించుకుంటాం. ఆ మూమెంట్లో జానీ టాపిక్, అసిస్టెంట్ కొరియోగ్రాఫర్గా ఉండి జానీ మాస్టర్ ఇలా అంటే కదా అంటే కదా, వాస్తవానికి మా అమ్మాయిని కూడా జానీ మాస్టర్ పంపుదని మేము అనుకున్నాం. Then తెలిసిన వాళ్ళని ఒక పేరు కూడా చెప్పింది, శశినో సమ్యవరో. ఆ డ్యాన్స్ మాస్టర్ వచ్చేసి వద్దంటే వద్దన్నారట, జానీ మాస్టర్ పంపొద్దు అని అన్నారట. ఎందుకు పంపొద్దు అన్నారు ఏంటి మళ్ళీ అది రివీల్ చేయాలి అంటే. ఇక్కడ చూడండి, నాకేమనిపిస్తుంది అంటే పక్కా స్క్రిప్ట్ అండి. ఐదు సంవత్సరాలుగా జానీ మాస్టర్ దగ్గర ఉంటూ కెరీర్ విషయంలో అన్నీ కూడా ఆయన దగ్గర నేర్చుకుంటూ, మరి క్విట్ ప్రోకోనా ఆయనకి అది నీకు ఇది లైక్ కావాలనుకున్నారంటే మనకు తెలియదు, కమిట్మెంటా క్యాష్ కొంచెం మనకు తెలియదు. కానీ ఆమె చిన్నప్పుడు ఉన్నప్పుడు కలిసాడా పెద్ద కలిసాడా అది తెలియదు, విచారణ తెలియాలి. బట్ తెలిసింది ఏంటంటే ఒకరికొకరు ఇష్టపడ్డారు అన్నట్టు మనకు అనిపిస్తుంది. ఎందుకంటే ఆ అమ్మాయి ఎన్నో సందర్భాలలో జానీ మాస్టర్ గురించి గొప్పగానే చెప్పింది, అండ్ అతనితో కలిసి ఎన్నోట్లో యాక్ట్ చేసింది. ఏది ఇన్సిడెంట్ జరిగింది అని రెండు వేల పంతొమ్మిది కోట్ చేసింది కదా ఆ తర్వాత. సో ఇలా చూస్తున్నప్పుడు ఇష్టపూర్వకంగా అన్నట్టుగా నాకు అనిపిస్తుంది. కాదు చిన్నపిల్ల కదా కాబట్టి ఏం తెలియదు కాబట్టి ఆ రకం చేశాడు కాబట్టి పోక్సో కేసు కాబట్టి సో ఇక్కడ మనం ఏం మాట్లాడొద్దు అంటారు, ఓకే సైలెంట్గా ఉంది. అయితే ఇప్పుడు ఆయన మీద ఆమె కేసు పెట్టిన విధానం, ఆమెకి ఎవరు సపోర్ట్ ఉన్నారంటే క్రాస్ చెక్ చేస్తున్నప్పుడు ఏకంగా నేషనల్ అవార్డు కూడా హోల్డ్లో పెట్టి ఆయనకు వచ్చిన మధ్యంతర బెయిల్ కూడా ఈరోజు పోలీసులు రద్దు చేయించడం, అగైన్ ఆయన జైల్లోనే ఉండటం, నేషనల్ అవార్డు తర్వాత ఇప్పుడు ఇస్తే ఇస్తారట ఏది తప్పు చేయని నిరూపించుకుంటే, అన్నీ కూడా చూడండి ఒకదానికొకటి ఒకదానికొకటి మొత్తం లింక్ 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 ఉన్నట్టు ఉంది. చివరికి ఇప్పుడు ఏమైంది, ఆ నైన్గా చెప్పిన విధానం చూస్తే ఇండస్ట్రీలో ఆల్రెడీ జానీ మాస్టర్ గురించి అందరికీ తెలుసు, వాళ్ళ డ్యాన్స్ అసోసియేషన్ కొరియోగ్రాఫర్లు కూడా తెలుసు, అతను తేడా మంచోడు కాదు, ఆడోళ్ళని చూస్తే చెలరేగిపోతాడు, ఆడోళ్ళు ఆయన దగ్గరికి వెళ్తే కరెక్ట్ కాదు అన్నట్టుగా ఇదిగో లీడ్లు ఇప్పించుకుంటే ఈ రకంగా. ఇక ఆయన రేపు రంగారెడ్డి జిల్లా కోర్టులో రెగ్యులర్ బెయిల్ కోసం అప్లై చేస్తున్నాడు, ఆల్రెడీ చేసాడు, రేపు విచారణ అనేది ఉంది. సో మరి రేపు కోర్టు ఏం చెప్పేదో చూద్దాం. ఎందుకంటే ఈలోపు ఈ జానీ మాస్టర్ తరఫున లాయర్లు కానీ లేదు పోలీసులు కానీ వీళ్ళ విచారణ కనుక ఒక చిన్న లీడ్ పాయింట్ ఏంటంటే, ఆ అమ్మాయి మైనర్గా ఉన్నప్పుడు ఇదంతా జరగలేదు, మేజర్గా ఉన్నప్పుడే జరిగిందని చూపించగలిగిన, అసలు మైనరా మేజర్ అయిన తర్వాత సంగతి ఇద్దరు ఇష్టపడే కలిశారనుకున్నా, అండ్ అసలు జరగలేదన్నట్టుగా ఏదైనా చూపగలిగిన కేసు కొట్టేయటమో లేదన్నా బెయిల్ ఇవ్వటం ఏదైనా జరిగింది. సో వన్స్ రేపు రెగ్యులర్ బెయిల్ కనుక ఇచ్చినట్టయితే జానీ బయటకు వచ్చి తాను తప్పు చేయలేదు నిరూపించుకోవడానికి అవకాశాలు అయితే ఉంటాయి. తాను జైల్లో ఉండి తను తప్పు చేయలేదు నిరూపించుకోవాలంటే కష్టమని నాకైతే అనిపిస్తూ ఉంది. ఇవన్నీ కాదు బాబు, ఆయనకు పెళ్ళయి బిడ్డలుండి కూడా తన దగ్గర పనిచేసే వాళ్ళతో ఈ రకం చేయడం తప్పే కదంటారు. తప్పే, నో డౌట్, అందులో నేను డే వన్ తప్పే అంటున్నా. అయితే అవతల ఆమె ఇష్టమైంది వీళ్ళు ఇష్టపడి అన్నప్పుడు ఇంకా అది కూడా ఇంట్లో మోసం చేయడమే. కానీ ఇట్లా కేసు పెట్టేదాకా అన్నప్పుడు మాత్రం కరెక్ట్గా అది నేనే. సో మొత్తంగా పోలీసు అన్నా ఫాస్ట్ అప్ చేయాలా, లేదా జానీ లాయర్ అన్నా ఫాస్ట్ అప్ చేసుకోవాలా. మొత్తానికి ఇండస్ట్రీ నుంచి జానీకి అయితే సపోర్ట్స్ ఉన్నట్టు నాకైతే ఊరు కనిపించట్లా. పైకి మాట్లాడుతున్నారు, బట్ సపోర్ట్ ఇచ్చి ఇన్వెస్టిగేషన్ చేసి ఆ అమ్మాయి మైనర్గా ఉన్నప్పుడు ఇన్సిడెంట్ జరగలేదు, మేజర్ అన్నప్పుడు అని చూపించాలి, లేదా అసలు ఇన్సిడెంట్ జరగదన్నట్టు చూపించాలి, లేదా ఇష్టపూర్వకంగా అన్ని చేసినట్టు చూపించగలగాలి. బట్ ఆమె ఇక్కడ ఊరు కనిపించట్లా. జానీ బయటకు వస్తే ఏదైనా సరే జరగవచ్చామో అనిపిస్తాను. బట్ ఫైనల్లీ ఈ విషయంలో మాత్రం జానీ అయితే పక్కా ప్లానింగ్తోనే లోపలేపించారు. అండ్ ఇప్పుడు కూడా step by step step by step ఎవరో ఒకరు లీడ్స్ ఇస్తూనే ఉన్నారు. ఏ రకంగా జానీ మంచోడు కాదు, జానీ మంచోడు కాదు అన్నట్టు. ఈ అమ్మాయి నయనిక వాళ్ళ అమ్మ కూడా చెప్పడం అలాగే ఉంది. ఆల్మోస్ట్ ఇంటర్వ్యూస్ కావచ్చు, ఏమంటారు దానిని ఛానల్స్లో కావచ్చు, చాలా వాటిలో ఇదే ఇదే ప్లే చేస్తూ ఉన్నారు.